ఇలాగే కొంచెం ఉండాలి. Right, done. Hi అండి, నమస్తే. నేను మీ Zhade Laxman. ఈరోజు చాలా దారుణం అండి. కుబీర్ మండల్ Antharni గ్రామం, అంతరి గ్రామంలో. హాయ్ అండి, నమస్తే. నేను మీ Zhade Laxman. ఈరోజు చాలా దారుణం ఒక విషాద ఘటన. ఎందుకోసం అంటే కుబీర్ మండలంలోని Antharni గ్రామంలో ప్రభుత్వ పాఠశాల కూలి ఒక ఇద్దరు పిల్లలకు గాయాలైనాయండి. ఆ వీడియో చూశాను, నాకు చాలా బాధ అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా కదా. ఈరోజు ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలు ఇలాంటి ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ గవర్నమెంట్ గురించి మనం చూస్తున్న మిత్రులారా, ఇక అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎంత దారుణం అంటే ప్రభుత్వ పాఠశాలలు చూస్తే ఎంత అధ్వానంగా ఉన్నాయంటే, వన్స్ అపాన్ టైం కట్టిన ప్రభుత్వ పాఠశాలలు దాదాపు ఒక యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉండేవి. కానీ ఇప్పుడు రీసెంట్గా కూడా కట్టినవి మనం చూస్తున్నాం కొన్ని ఒక పది సంవత్సరాలు కూడా ఉండట్లేదు. ఒక రెండు మూడు ఏళ్ళకే మొత్తం లేచిపోతున్నాయి. అంటే ఆ పరిస్థితికి దిగజారిపోతుంది. అయితే రీసెంట్గా ఈరోజు ఏమైందంటే మధ్యాహ్నం ఏదైతే నిర్మల్ జిల్లా కుబీర్ మండల్ Antharni గ్రామంలో మిట్ట మధ్యాహ్నం అంటే పిల్లలు పాపం ఆడుకోవడానికి వెళ్ళినరట. హాలిడేస్ కాబట్టి, సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఒకటేసారి మొత్తం స్కూల్ మొత్తం కూలిపోయింది. దాంట్లో ఒక ఇద్దరు ఇద్దరు విద్యార్థులు చిక్కుకున్నారు. మరి అలా వాళ్ళకు వచ్చి గ్రామస్తులు అందరు పరిగెత్తుకుంటూ తీసి పాపం ఒక పిల్లాడు తల తలకు గాయాలు తగిలింది, ఒక పిల్లాడు హాస్పిటల్లో ఉన్నారు. ఎంత దారుణం అండి. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే దయచేసి ప్రభుత్వానికి తెలవాలి. ఏదైతే మీరు ఈ ప్రభుత్వం వచ్చినా ఇంకో ప్రభుత్వం వచ్చినా అది తర్వాత విషయం, కానీ దేశం బాగుండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా విద్యా వ్యవస్థ కావచ్చు, ఏదైతే వైద్యం కావచ్చు, ఈ రెండింటి మాత్రం డెవలప్మెంట్ చేయాలి. చాలామందిని మనం చూస్తున్నాం, మనం ఎడ్యుకేటెడ్ కాబట్టి చాలామందిని మనం అబ్జర్వ్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చేది దేన్ని బిజినెస్ చేస్తున్నారు, కొత్త పథకాలు పెడుతున్నారు. ఆ పథకాలు పెట్టడం వల్ల వాళ్ళకి ఏంటంటే లాభాలు వస్తాయి. మీకు ఇస్తారా ఈ పథకం ఇస్తా ఫలానా దాంట్లో నాకు ఫిఫ్టీ పర్సెంట్ నీకు ఫ్రీ పథకం ఇస్తా అంటే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా పథకాలు పెడుతున్నారు తప్ప వాళ్ళు విద్యను కావచ్చు వైద్యాన్ని కావచ్చు డెవలప్మెంట్ చేయట్లేదు. అంటే ఇక్కడ నష్టపోయేది ఎవరంటే మనం కామన్, మనలాంటి కామన్ పీపుల్స్, మనలాంటి బీద పరిస్థితులు ఎవరైతే ఉంటారో అలాంటి పీపుల్స్ మాత్రం మోసపోతున్నారు ఇక్కడ. అంటే రాజకీయ నాయకుడిని ముందే అడగండి దయచేసి ఈ డెవలప్మెంట్ విద్యా వ్యవస్థ పైన, మరి అదేవిధంగా కాకుండా వైద్యం పైన డెవలప్మెంట్ చేయండి. అంటే ఈ రెండింటిని డెవలప్మెంట్ చేస్తే మనకి ఎక్కువ ఈరోజు పిల్లాడు ఎల్కేజీ నుంచి సారీ నర్సరీ నుంచి అన్న పీజీకి ఏదైతే పీజీ వరకు చదువు ఎంత అవుతుందో మీరు ఆలోచించండి. దాదాపు నాకు తెలిసి ముప్పై నలభై లక్షలు అవుతున్నది. ఆ డబ్బులు మనం పెట్టుకోలేము మిడిల్ క్లాస్ వాళ్ళు. మరి ఈ డెవలప్మెంట్ గవర్నమెంట్ ఇవ్వమని చెప్పండి, ఇవ్వట్లేదా? మరి అదే కాకుండా వైద్యం వైద్యం పరంగా కూడా మనం చూస్తే మిత్రులారా ఎంత దారుణం అంటే ఒక హాస్పిటల్లో పోయినామంటే ఏదో చిన్న ఆపరేషన్ అనుకుంటే కూడా మ్యాక్సిమం ముప్పై వేలు నలభై వేలు, చిన్న ఆపరేషన్ అనుకుంటే సిక్స్టీ సెవెంటీ థౌజండ్ అవుతున్నాయి.
ఇలాంటి ఎవరు ఇయ్యరు. అంటే ఇది కావాలి ఉచితంగా, వేరేదేం అవసరం లేదు, మన పథకాలు ఏం అవసరం లేదండి. ఇది చాలా దారుణం. దయచేసి వాళ్ళని ఫస్ట్ ఏదైతే Antharni గ్రామంలో జరిగిందో అక్కడ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా కాకుండా అక్కడ ఉన్న కలెక్టర్ అమ్మ కావచ్చు, అదేవిధంగా కాకుండా ఏదైతే సీఎం Revanth Reddy కావచ్చు, వీళ్ళు ఖచ్చితంగా స్పందించాలి. స్పందించి ఆ ఏదైతే ప్రభుత్వ బడి ఏదైతే ఉందో కొత్తగా నిర్మించాలి. అదేవిధంగా కాకుండా అక్కడ ఎవరైతే గాయాల పాలు అయినరో వాళ్ళ ఇంటికి ఎంత వాళ్ళు ఎంతో కొంచెం మీరు సహాయం చేసి వాళ్ళకు ఫస్ట్ ఆదుకోవాలి, ఒక భరోసా ఇవ్వాలి. ఇంకో విషయం ఇక్కడ లాజిక్ ఒకటి ఉందండి. చాలామంది నేను చెప్తూ ఉంటారు, అమ్మ రండి ప్రభుత్వం ఈరోజు జయశంకర్ బడి బాట అని ఒక కార్యక్రమం తీశారు. దాంట్లో అందరు మీరు ఇక్కడ రండి, పుస్తకాలు ఉచితం, బట్టలు ఉచితం, భోజనం భోజనం ఉచితం, అన్ని ఉచితాలు చెప్తున్నారు. మరి ఇంత చెప్పే అందులో బడి పంతులు ఎవరైతే ఉన్నారో అందులో చెప్పే ఉపాధ్యాయులు మీ పిల్లలు ఆ ప్రభుత్వ స్కూల్లోనే చదువుతున్నారా? లేదు, చదవరు కూడా. అంటే గవర్నమెంట్ జాబ్ కావాలి కానీ ఆ గవర్నమెంట్ స్కూల్లో మాత్రం చదువుకోవద్దు. ఇది ప్రభుత్వ ఉపాధ్యాయుల పరిస్థితి. అవి లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు ఎందుకు ప్రభుత్వ స్కూల్లో చేరిపోయారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నమ్మకం, మీకు మీ పైన నమ్మకం లేదు. చెప్పే వాళ్ళు క్వాలిఫైడ్ మంచి టీచర్స్ ఉంటారు, అయినా వాళ్ళని మీరే నమ్మరు. మరి కామన్ పీపుల్స్ ఎట్లా నమ్ముతారు చెప్పండి? కామన్ పీపుల్స్ ఎలా నమ్మాలి? ఈయన చేయగలుగుతారు, ఈయన చెప్పగలుగుతారు, ఎలా ఎలా నమ్మాలి చెప్పండి? అంటే మీ పిల్లలు, మీరు జాబ్ చేసేది గవర్నమెంట్ స్కూల్లో, మీ పిల్లలు మాత్రం ప్రైవేట్ స్కూల్లో. మరి వేరే పిల్లల్ని మాత్రం ఇరుక్కు తీసుకొచ్చి రండి మా స్కూల్కి రండి మా స్కూల్కి రండి అని తెగ చెప్తూ ఉంటారు. నమ్మాలి ఎవరిని చెప్పండి మీరు? ఎవరిని నమ్మాలి చెప్పండి? దయచేసి ఇలాంటి పనులు వద్దు, ఆపండి. ఈ ప్రభుత్వానికి కూడా ఒక మా కళాకారుల తరపు నుంచి ఒక వినతి ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా ఎవరైతే ఈ మధ్య గవర్నమెంట్ జాబ్లు కొడతారో వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలి. అలాంటి వాళ్ళకి ఉద్యోగం ఇవ్వండి, అలాంటి వాళ్ళకి ఉద్యోగం ఇవ్వండి. ఒకటి ప్రభుత్వానికి సేవ చేసినట్టు అవుతుంది, రెండో ప్రభుత్వ స్కూల్లో చదివినట్టు అవుతుంది. వాళ్ళు మాత్రం గవర్నమెంట్ జాబ్ తీసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని మాత్రం ప్రైవేట్ స్కూల్లో వేస్తారు. అంటే ఇక్కడ జరుగుతున్న సమస్య ఏంటంటే స్కూల్ డెవలప్మెంట్ ఏది కాదండి, ఉన్న అవసరం చెప్తున్నా. ఇది ప్రభుత్వ పాఠశాల కావచ్చు, సారీ ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ కాలేజ్ కావచ్చు, మొన్నటి నుంచి వచ్చాయి. ఓ టెన్ ఇయర్స్ బ్యాక్ చూస్తే మీరు చూడండి మొత్తం గవర్నమెంట్ స్కూల్. కానీ ఇక్కడ దారుణం ఇది, ఏదైతే కూలిపోయిందో చాలా దారుణం ఇది. నిజం చెప్తున్నాను మిత్రులారా, దయచేసి దీన్ని ప్రతి ఒక్కరు ఖండించండి, మాట్లాడండి. సోషల్ మీడియా ఈరోజు కూడా చాలా గట్టిగా ఉంది, మీరు చూస్తున్న మిత్రులారా, మీ ఫేస్బుక్ ద్వారా కావచ్చు, మీ ట్విట్టర్ ద్వారా కావచ్చు, ప్రశ్నించండి. దయచేసి వాళ్ళను సహకరించండి అని చెప్తున్నా. ఇది చాలా దారుణం, ఇది Antharniలో జరిగిన సంఘటన. ప్రతి ఒక్కరు ఆలోచించండి. జై హింద్, జై తెలంగాణ. నేను మీ